హలో అండి అందరికీ, నేను మీ వెంకీ మామవరం Saradaga Kasepu. ఈరోజు మీకు శ్రీకృష్ణ భగవానుడు చనిపోయే రోజు అసలు ఏం జరిగింది, అసలు ఎలా జరిగింది అన్న విషయాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం ప్రజ అంటే ద్వాపర యుగానికి తెరపడే సమయం, యుగాంతానికి సమీపంలో ఒక జరిగిన ఒక గొప్ప సంఘటన. కృష్ణుడు వాసుదేవుడు, యదువంశోద్భవుడు, గీతాచార్యుడు, పరంధాముడైన శ్రీకృష్ణ భగవానుడు ఈ భూలోకాన్ని విడిచి వెళ్ళే రోజు ఒక మహారహస్యాన్ని, ఒక మర్మాన్ని తన వెంట తీసుకెళ్ళాడు. అది ఒక కేవలం మామూలు మరణం కాదు, అది కాలచక్రాన్ని తిప్పిన ఒక అద్భుత ఘటన. అసలు ఆ రోజు ఏం జరిగింది, శ్రీకృష్ణుడు ఎందుకు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు, అంతటి మహాత్ముని మరణం ఒక సాధారణమైనదా లేక దేవతల అంతఃకార్యమా? ఈ వివరాల గురించి మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. వివరాల్లోకి వెళ్తే ఈ మర్మాన్ని తెలుసుకోవాలంటే మనం కాళీగంధి నదీ తీరానికి వెళ్ళాలి. చరిత్రలోనూ పురాణాల్లోనూ ఒక కొత్త అధ్యయనాన్ని తిప్పి చూడాలి. యాదవ వంశం అంతం శ్రీకృష్ణుడు వదిలిపోవడానికి సంకేతమా? శ్రీకృష్ణుడు తన జీవితం అంతా ధర్మ పరిరక్షణ కోసం కృషి చేశారు. కానీ యాదవులు, ఆయన సొంత వంశస్థులు అహంకారంతో మునిగిపోయారు. ఒకసారి యాదవులు గొప్ప ఋషులను పరీక్షించడానికి సాంబుడిని అంటే శ్రీకృష్ణ భగవానుడి కొడుకుని గర్భిణిగా మార్చి ఆ ఋషుని ఎగతాళి చేశారు. ఋషులు కోపంగా శాపం పెట్టారు, నీ గర్భం నుంచి ఒక కట్టెపుల్ల యాదవ వంశాన్ని నాశనం చేస్తుందని, అంటే ముసలమని. సో ఆ తర్వాత ఆ ముసలాన్ని ముక్కలు ముక్కలై చేసి యాదవులు మధ్య పోరాటానికి కారణమైంది. తీర్థయాత్రకు వెళ్ళిన యాదవులు ప్రభాస తీర్థం దగ్గర పొద్దు పొద్దున్నే మద్యం సమర్పించుకుని పరస్పరం గొడవలు పడి ఒకరినొకరు హతమార్చుకున్నారు. శ్రీకృష్ణుడు తన వంశం తన కళ్ళ ముందే నాశనం అయిపోతానని చూశాడు. ఇది కాలచక్రం తిప్పిన ఒక సంకేతమా? శ్రీకృష్ణుడి చివరి క్షణాలు ఒక రహస్య ఘట్టం. యాదవ వంశం నాశనమైన తర్వాత శ్రీకృష్ణుడు ఒంటరిగా కాళీగంధి నదీ తీరానికి వెళ్ళారు. అక్కడ ఆయన వటవృక్షం కింద కూర్చుని ధ్యానంలో మునిగిపోయారు. కానీ అదే సమయంలో అర్జునుడు కృష్ణుని వెతుకుతూ వస్తున్నాడు. ఆకాశంలో పక్షులు విచిత్రంగా అరుస్తున్నాయి. ప్రకృతి కూడా ఏదో సంకేతం ఇస్తున్నట్లు ఉంది. అప్పుడు ఒక వేటగాడు జర చీకట్లో శ్రీకృష్ణుడి నడుము భాగాన్ని చూసి అదును పరిగణించి తన బాణాన్ని ఎక్కించాడు. ఆ బాణం కృష్ణుడి పాదాన్ని తాకింది. ఎందుకంటే శ్రీకృష్ణుడు అప్పటి వరకు భూలోకంలో మానవ రూపంలో ఉండేవారు. కానీ ఆయన శరీరంలో ఏకైక మృదువైన భాగం అశ్వత్థామ శాపం వల్ల పాదం మాత్రమే అయింది. అందుకే ఆ బాణ ప్రభావం పాదంపై చూపింది. వేటగాడు భయంతో పరుగులు తీశాడు. కానీ కృష్ణుడు అతన్ని ఆపి ప్రేమగా పలికాడు, వత్స, భయపడకు, ఇది కూడా నా లీలలో ఒక భాగమే. శ్రీకృష్ణుడు తన మానవ జన్మను విడిచి పరంధామాన్ని చేరాడు. ఇదంతా యాదృచ్ఛికమా లేక ఒక దైవలీల? జర అనే వేటగాడు యాదృచ్ఛికంగా వచ్చింది. జర అంటే జరత్వం, వృద్ధాప్యం అని కూడా అర్థం ఉంది. అంటే శ్రీకృష్ణుడు తన భౌతిక రూపాన్ని వదిలేయడానికి ఇది ఒక సంకేతమా? కృష్ణుడి పాదంలోనే ఎందుకు బాణం తగిలింది అంటే ఆయన దేహం మానవులకు అందనిది, దేవతలకు కూడా అవతార శరీరం. కానీ పాదం మాత్రమే శాపం వల్ల మృదువైంది.
ఇది శ్రీకృష్ణుడు ముందుగానే తెలియదా? సో ఆయన మహాతత్వవేత్త. భవిష్య దృష్ట్యా ఆయన కృష్ణుడికి తన అంతం తెలిసి తెలియకపోతుందా? అంటే అతను ముందుగానే తెలుసుకుని దైవలీల ఆడాడా? శ్రీకృష్ణుడు వెళ్ళిపోయాక ఏమైంది? ద్వారక మొత్తం సముద్రంలో మునిగిపోయింది. పాండవుల భూమి పరిపాలనకు ఇష్టపడలేదు. యుగ మార్పు జరిగింది. ద్వాపరయుగం ముగిసింది, కలియుగం మొదలైంది. కృష్ణుడి లీలా ముగిసింది. కానీ ఆయన జీవితం అనేక ప్రశ్నలు మిగిల్చింది. ఇంకా ఒక పెద్ద మిస్టరీ ఉంది. ఒక పురాణం ప్రకారం కృష్ణుడి మృతికి కొన్ని గంటల తర్వాత ఆయన శరీరం అంతర్ధానమైంది. దీనిని గమనించిన అర్జునుడు, వైదిక పండితులు మరియు ఇతర సాధువులు ఆశ్చర్యపోయారు. ఈశ్వరుడు మానవ రూపంలో భూమిపై వచ్చి మళ్ళీ తిరిగి పరంధామానికి చేరిపోయారు. శ్రీకృష్ణుడు మరణించాడా లేక యుగధర్మాన్ని మార్చడానికి పరంధామానికి చేరాడా? ఇది ఇప్పటికీ ఒక మిస్టరీ. కలియుగం వచ్చిన తర్వాత కూడా కృష్ణుడి ఉనికి ఏదైనా రూపంలో ఉందా? అతని చివరి లీలను మనం పూర్తిగా అర్థం చేసుకున్నామా? భవిష్యత్తులో కృష్ణుడు తిరిగి వస్తాడా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇంకా తెలియలేదు. కానీ కృష్ణుడు చెప్పిన గీత మాత్రం ఇప్పటికీ మారలేదు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత తదాత్మానం సృజామ్యహం. ఒకరోజు మనం ఈ మిస్టరీని ఛేదించగలమా, లేక ఇది ఎప్పటికీ రహస్యంగానే మిగిలిపోతుందా? ఫ్రెండ్స్, మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసేయండి. సో మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తూ ఉంటాను, మరిన్ని ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తాను. ఈ రోజుకు సెలవు. Bye bye.